జనహృదయ నేత ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ జన్మదిన వేడుకలు నియోజకవర్గ వ్యాప్తంగా అంబరాన్నంటాయి. ఉదయగిరి మండల కేంద్రంలోని బస్టాండ్ సెంటర్లో శుక్రవారం ఉదయం ఉదయగిరి మండల నాయకత్వం ఆధ్వర్యంలో భారీ ఎత్తున బాణాసంచాలు కాల్చి భారీ కేక్ ను కట్ చేశారు. అభిమాన నేత పుట్టినరోజు కేకును ఒకరికొకరు తినిపించుకున్నారు, స్వీట్లు పంచిపెట్టారు. ఎమ్మెల్యే కాకర్ల సురేష్ కి పెద్ద ఎత్తున శుభాకాంక్షలు తెలియజేశారు. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే కాకర్ల సురేష్ నినాదాలతో బస్టాండ్ సెంటర్ హోరెత్తించింది. అనంతరం ఏఆర్ఆర్ కళాశాల ప్రాంగణంలో విద్యార్థులకు స్వీట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి పార్టీ కార్యాలయం నుండి పొలిటికల్ మేనేజర్ మాలేపాటి చైతన్య ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
మన ప్రీతం నాయకులు ఉదయగిరి శాసనసభ్యులు శ్రీ కాకర్ల సురేష్ గారి జన్మదినం సందర్భంగా ఉదయగిరి నియోజకవర్గంలోని 8 మండలాల్లో తెలుగుదేశం పార్టీ నాయకత్వం, అదేవిధంగా కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా ఈరోజు ఒక పండుగ వాతావరణంలో ఎక్కడికక్కడ ఏ పంచాయతీకి ఆ పంచాయతీలు కేక్ కట్ చేసుకోవడం, అదేవిధంగా అన్ని మండల హెడ్ క్వార్టర్లలో కూడా మండల నాయకత్వాలతో కేకులు కట్ చేసుకోవడం, తర్వాత సాయంత్రం 7 గంటలకి మరి మన ప్రీతమ నాయకులు సురేష్ గారు అసెంబ్లీ సమావేశంలో ఈరోజు ఉన్నా కూడా సాయంత్రం నియోజకవర్గ కేడర్ విన్నపం మేరకు సాయంత్రం 7 గంటలకు వచ్చే అవకాశం ఉంది వింజమూరులో. సో నియోజకవర్గ స్థాయిలో అందరం కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అందరం కూడా అందరి సమక్షంలో అక్కడ వేడుకలు జరుపుకునే అవకాశం ఉన్నది. సో దానిలో భాగంగా ఈరోజు ఉదయగిరిలో చూస్తే ఎంతో ఉత్సాహంగా, ఎంతో కోలాహలంగా ఈరోజు బస్టాండ్ సెంటర్ లో ఉన్నాం. చక్కగా ఒక భారీ కేక్ ఇక్కడ చూసాము. సో ఈ భారీ కేక్ ఇప్పుడే కట్ చేసుకుని ఆనందంగా ఉన్నాం. ఉదయగిరి మన ప్రీతమ నాయకులు గౌరవ శాసనసభ శ్రీ కాకర్ల సురేష్ గారు, మన ప్రియ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారి సహకారంతో ఉదయగిరిని సర్వతోముఖాభివృద్ధి సాధిస్తారని చెప్పి కోరుకుంటూ.